15 రోజుల కిందట మా మరదల ఎంగేజ్మెంట్ అయిన సంగతి మీకు తెలిసే కదా. ఎంగేజ్మెంట్ వీడియో దాదాపు అందరు చూసే ఉంటారు. ఇంకెవరైనా చూడకపోతే కింద ట్యాగ్ చేస్తా, చూడుర్రి. ఎంగేజ్మెంట్కి పెళ్ళికి దగ్గర దగ్గర 1 మంత్ 15 డేస్ అట్లా టైం వచ్చింది. 15 డేసే గడిచింది, ఇంకా 1 మంత్ టైం ఉంది. కానీ వచ్చే దసరా పండుగ కాబట్టి ఫుల్ మంది ఉంటారు షాపింగ్ మాలల్లో. దసరా వెళ్ళినాక ఒక 10 రోజులు కూడా టైం ఉండదు. చీరలు కొనడానికి మందే ఉంటారు, మళ్ళీ బ్లౌజులు కుట్టిపియడానికి, మగ్గం లేపియడానికి అక్కడ మందే పట్టారని చెప్పేసి ముందే షాపింగ్కి పోయినాం. దాని షాపింగ్ అయిపోతే సగం పెళ్లి పనులు ఒడిచినట్టే. ఎట్లాగో షాపింగ్ మాల్లో 1,00,000 దాకా లేస్తాయి. కనీసం ఫ్రీ బస్ యూజ్ చేసుకుంటే మా అత్తకు బస్ ఛార్జీలన్నా మిగులుతాయని బస్సులో పోయినాం. షాపింగ్ మాల్కి పోయే వరకు 11 అయింది. అబ్బాయి వాళ్ళు వచ్చే వరకు 12 అయింది. మాల్లో ఫొటోస్, వీడియోస్ not allowed. అబ్బాయి వచ్చిండు కాబట్టి అవసరం పడలేదు. 12ంటికి మొదలు పెడితే 5 వరకు నాలుగే చీరలు కొన్నది. బుక్కెడంత తిని ఇంకో షాప్లోకి పోతే 2 గంటలు వట్టిగానే చూసింది కానీ కొనలే. ముక్కిడి పోచవ్వతోని shopping పోతే సుక్కలు కనబడ్డాయి అవ్వ. ఇంకోసారి నీతోని shopping కత్తాను బిడ్డ అని దండం పెట్టి అవతల పడ్డా. మీ ఇండ్లలో కూడా ఉండే ఉంటారు ఇసొంటి ముక్కిడి పోచవ్వలు. కామెంట్ చేయర్రి.